హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ Supro, Tata Ace, autos, two wheelers ఏవైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా క్రింది నెంబర్కి సంప్రదించండి. ఇక విషయానికి వస్తే 2016 మహేంద్ర సుప్రో సీట్ల బండి అండి, అమ్మకానికి వచ్చింది. ఇది అనంతపూర్ రిజిస్ట్రేషను. దీనిపైన ఎటువంటి ఫైనాన్స్ కానీ సో ఈఎంఐస్ కానీ ఏం లేవు. ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు క్రింది నెంబర్కి సంప్రదించండి. ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ సైడ్ ఎవరైనా సరే తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి ఓనరు 3,50,000 చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, ఇంకా తగ్గడానికి అయితే అవకాశం ఉంది. సో ఇక బండి గురించి వస్తే బండి అయితే చూడడానికి బాగా నీట్గా పెట్టుకున్నారు. టైర్లు కానీ సీట్స్ కానీ బండి ఇంజిన్ కానీ ఆల్ ఓకే. ఇక పేపర్స్ వచ్చి ఆల్ ఓకే ఉన్నాయని చెప్పారు. సో ఒకసారి వచ్చి మీరు చూడాలనుకుంటే చూడండి. చూసిన తర్వాతనే ఎవరైనా బండి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. బండి అయితే చాలా కండిషన్ బాగుంది. 2016 మహేంద్ర సుప్రో LX
piece మాత్రం ముందర కానీ బ్యాక్ సైడ్ భలే ఉంది లుక్.
బండి అయితే ప్రస్తుతానికి రన్నింగ్లో ఉంది.
దీన్ని చేపలు అందే అమ్మ ఏ దుడుకుతా కొత్త బండి కానీ బాగా ఆడి బండి చూడు మళ్ళీ ఎట్లా కాదు దూరం నుంచి ఆడల బండి
మహేంద్ర సుప్రో పెయింటింగ్ స్క్రాచెస్ కానీ ఎటువంటివి లేవు. సో బండి ఆల్ ఓకేలా ఉంది ఇప్పటికి.
ఏమన్నా ఆయిల్ చేంజ్ బాగా చేపిల్లా, అందరూ బాగా చేపిస్తారు. ఏ చెప్తుంది.